స్నేహితులారా, మీరెప్పుడైనా గమనించారా? కొన్ని వీడియోలు అకస్మాత్తుగా మీ ముందు ప్రత్యక్షమవుతాయి. సెర్చ్ చేయకుండా, వెతకకుండా, జస్ట్ అలా. మరి మీరు వాటిని చూసినప్పుడు అనిపిస్తుంది కదా, ఈ మెసేజ్ మాత్రమే మీకోసమే అని. ఈరోజు ఈ వీడియో కూడా మీ ముందు యూనివర్స్ ఇలా కనిపించలేదు. యూనివర్స్ మీకు ఈ సందేశం ద్వారా ఒక అద్భుతమైన శుభవార్త చెప్పాలనుకుంటోంది. అది మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుంది. గుర్తుంచుకోండి, మీకు ఈ వీడియో కనిపించిన రోజు నుంచే మీ అదృష్టం మారడం మొదలవుతుంది. అందుకే నేను మీతో చెప్తున్నా, ఈ వీడియోని పూర్తిగా వినండి. ఎందుకంటే ఈ రోజు మీరు వినబోయే మాటలు మీ రేపటి రోజుకు కొత్త దిశనిస్తాయి. యూనివర్స్ చెప్తోంది, ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న సమస్యలు అన్నీ ఇక ముగియబోతున్నాయి. మీ భాగ్యం ఇక మలుపు తిరగబోతోంది. మీరు ఒంటరి కాదు. మీ చేయి యూనివర్స్ పట్టుకుంది. మీరు జస్ట్ యూనివర్స్ మీద నమ్మకం పెట్టుకోండి. ఆలోచించండి, ఆలస్యం స్వయంగా మీకోసం కొత్త పుస్తకం రాయడానికి కూర్చుంటే మీ జీవితంలో ఎన్ని అద్భుతాలు జరగవచ్చు. ఈరోజు ఈ సందేశం ఆ కొత్త అధ్యాయం ఆరంభం. ఈ రోజు నుంచి మీ జీవిత ప్రవాహం మారబోతోంది. ఆ అదృష్టం ఇప్పటి వరకు నిద్రపోతున్నది ఈ రోజు నుంచి మేల్కొనబోతోంది. మీరు నమ్మండి, ఈ సందేశం మీ అదృష్టానికి అతిపెద్ద టర్నింగ్ పాయింట్ కావచ్చు. యూనివర్స్ తన సందేశంలో మీతో చెప్తోంది, చాలా కాలంగా మీరు పోరాడుతున్నారు. ఒక్కోసారి డబ్బు కొరత, ఒక్కోసారి సంబంధాల్లో ఇబ్బందులు, ఒక్కోసారి ఆరోగ్య సమస్యలు. మీరు చాలాసార్లు ఆలోచించి ఉంటారు, ఎందుకన్ని కష్టాలు నాతోనే వస్తాయి అని, ఎందుకు అదృష్టం మళ్ళీ మళ్ళీ నన్ను ఆపుతుంది అని. కానీ ఇప్పుడు యూనివర్స్ మీకు చెప్తోంది, మీ కర్మల ఫలం పొందే సమయం వచ్చేసింది. మీరు ఎప్పుడో విత్తిన విత్తనాలు, అవి మంచి పనులైనా, ఇతరుల సహాయమైనా, మీ ప్రార్థనలైనా, అవి ఇప్పుడు ఆకుపచ్చ చెట్లులా మీ జీవితంలో ఫలాలివ్వబోతున్నాయి. యూనివర్స్ మీరు ఈ రోజు నుంచి మీ ఆలోచన మార్చుకోవాలని కోరుకుంటోంది. ఈ రోజు నుంచి మీరు మీ గురించి చిన్నగా ఆలోచించడం మానేయండి. ఈ రోజు నుంచి మీరు ఎంచుకున్న వ్యక్తి అని నమ్మండి. ఎందుకంటే అది నిజమే. ప్రతి ఒక్కరికి ఈ వీడియో లభించదు. కేవలం మార్పు అవసరమైన వారికే ఈ సందేశం చేరుతుంది. యూనివర్స్ స్వయంగా పిలిచిన వారికే. మరి మీరు దీన్ని వింటున్నారంటే అంటే మిమ్మల్ని యూనివర్స్ పిలిచింది. యూనివర్స్ చెప్తుంది, మీకు ఇక ఏడవాల్సిన అవసరం లేదు. ఇక ఇతరులపై ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అది మీతో ఉంది. మీ భాగ్యాన్ని మార్చడానికి వచ్చింది యూనివర్స్. ఇప్పుడు మీ జీవితం సంతోషాలతో నిండిపోతుంది. సంతోషాల వర్షం కురవబోతోంది. ఇప్పుడు మీకు అది లభిస్తుంది, మీరు సంవత్సరాలుగా కోరుకున్నది. ఆలోచించండి, ఏ రోజు మీ ఇంట్లో అకస్మాత్తుగా డబ్బు రావడం మొదలవుతుందో, మీరు అపారమైన ప్రేమతో ప్రేమించే ఆ వ్యక్తి స్వయంగా మీ దగ్గరకు వస్తాడు. మీ ఆరోగ్యం రోజురోజుకు మెరుగుపడుతుంది. మీ శత్రువులు స్వయంగా ఓటమి ఒప్పుకుని మీ విజయం ఖాయమవుతుంది. అదే ఆ సమయం, అదే ఆ క్షణం. మీకు ఈ వీడియో కనిపించిన రోజు నుంచి ఇదంతా మొదలవుతుంది. యూనివర్స్ మీతో మరో రహస్యం పంచుకోవాలనుకుంటోంది. మీ కలలు ఎప్పుడూ చిన్నవి కావు.
జస్ట్ మీకు అవి సాధ్యమవ్వవని అనిపించేవి. మీరు ఎప్పుడైనా ఆలోచించి ఉంటారు, బహుశా అదృష్టం నాతో లేదని. కానీ వాస్తవం ఏమిటంటే అదృష్టం ఎప్పుడూ మీతోనే ఉంది. జస్ట్ సరైన సమయం కోసం వేచి ఉంది. మరి ఆ సరైన సమయం ఇప్పుడు వచ్చేసింది. యూనివర్స్ చెప్తోంది, మీరు ఇప్పటికీ మీ కలల గురించి భయపడుతున్నారంటే భయపడడం మానేయండి. ఎందుకంటే మీ కోరికలు ఇప్పుడు ఆకాశం వైపు ఎగురుతాయి. మీ జీవితంలో ఇప్పుడు మూడు పెద్ద మార్పులు రాబోతున్నాయి. మొదటిది ఆర్థిక పురోగతి. అకస్మాత్తుగా డబ్బు కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. రెండవది సంబంధాల్లో మెరుగుదల. మీరు దూరమైన వారు మళ్లీ మీతో కలుస్తారు. మూడవది ఆత్మీక శాంతి. ఆ సుఖం సంవత్సరాలుగా మీకు లభించనిది ఇప్పుడు మీకు అది లభిస్తుంది. మీరు సంవత్సరాలుగా కోరుకున్నది. ఆలోచించండి, ఏ రోజు మీ ఇంట్లో అకస్మాత్తుగా డబ్బు రావడం మొదలవుతుందో మీరు అపారమైన ప్రేమతో ప్రేమించే ఆ వ్యక్తి స్వయంగా మీ దగ్గరకు వస్తాడు. మీ ఆరోగ్యం రోజురోజుకు మెరుగుపడుతుంది. మీరు ఇప్పుడు దీన్ని చూస్తున్నారంటే అర్థం చేసుకోండి, అదృశ్య శక్తి మీ చెవుల్లో మెల్లగా చెప్తోంది. అడ్డంకులు తొలగిపోతున్నాయి, మార్గాలు తెరుచుకుంటున్నాయి. మరి మీ జీవితంలో కొత్త సూర్యోదయం మొదలవ్వబోతోంది. జీవితంలో ప్రతి ఆలస్యం ఇప్పుడు వేగంగా మారబోతోంది. ప్రతి చోట మీరు మళ్లీ మళ్లీ విఫలమైన చోట ఇప్పుడు విజయం గ్యారంటీ అవుతుంది. ఎందుకంటే యూనివర్స్ మిమ్మల్ని ఎంచుకుంది. బహుశా మీరు కూడా గమనించుంటారు, మీ జీవితంలో ప్రతి పెద్ద మార్పు జరిగినప్పుడు దానికి ముందు ఏదో ఒక రూపంలో మీకు సంకేతం వచ్చింది. ఒక్కోసారి కల, ఒక్కోసారి అపరిచితుడి మాట, ఒక్కోసారి అనూహ్యమైన భావన. మరి ఈరోజు ఆ సంకేతం ఈ వీడియో రూపంలో వచ్చింది. యూనివర్స్ చెప్తోంది, మిమ్మల్ని చాలాసార్లు ఆపారు కానీ ఇక లేదు. మిమ్మల్ని చాలాసార్లు పరీక్షించారు కానీ ఇక లేదు. మిమ్మల్ని చాలాసార్లు కన్నీళ్లతో గడిపారు. మీ ప్రతి ప్రార్థన ఈ బ్రహ్మాండం శక్తిలో నమోదైంది. మరి ఇప్పుడీ సందేశం మీ దగ్గరకు వచ్చిందంటే అది యూనివర్స్ మీకు హామీ ఇచ్చినట్టే. ఆలోచించండి, మీ అదృష్టంలో ఈ మార్పు రాసి లేకపోతే మీరిప్పుడు ఈ సందేశం ఎందుకు చూస్తున్నారు? ఎందుకు అకస్మాత్తుగా ఇది మీ ముందొస్తుంది? ఎందుకు మీ ఆత్మను ఈ మాటలు తాకుతాయి? యూనివర్స్ ఎప్పుడూ సరైన సమయంలో సరైన చోట మిమ్మల్ని తీసుకువస్తుంది. మరి ఈ సందేశం మీ కళ్ళు చెవులకు చేరిందంటే మీరు ఆ సరైన సమయంలో ఉన్నారని రుజువు. ఇప్పుడు మీరేం చేయాలి? జస్ట్ ఒక్కటే చేయాలి, నమ్మకం. నమ్మకం పెట్టుకోండి, ఏమైనా మీకు మంచిదే జరుగుతుందని నమ్మకం పెట్టుకోండి. మీ మార్గంలో వచ్చేది మీ తక్దీర్ను మెరుగుపరచడానికే. నమ్మకం పెట్టుకోండి, మీ జీవితంలో ప్రతి మలుపు ఇప్పుడు మిమ్మల్ని సరైన దిశలో తీసుకువెళ్తుంది. యూనివర్స్ మీతో ఇంకా చెప్తోంది, ఇప్పుడు మీ పాత దుఃఖాలను వదిలేయండి. అవి పాఠాలయ్యాయి, శిక్షలు కావు. ఇప్పుడు వాటిని వదిలి కొత్త జీవితాన్ని స్వాగతించండి. మీరు అర్థం చేసుకోండి, బ్రహ్మాండం మీ దగ్గరకు సంకేతాలు పంపుతోంది, మీ ఎదురుచూపు ఇక ముగియబోతోందని. మీరు చూసిన కలలు, మీరు రాత్రులు మేలుకొని ప్రార్థించిన కోరికలు ఇప్పుడు మీ అదృష్టం భాగమై మీ ముందొస్తాయి. యూనివర్స్ మీకు గుర్తు చేస్తోంది, ఎప్పుడూ మీ భాగ్యంపై సందేహం పెట్టుకోకండి. మీరు కోల్పోయినది జస్ట్ మార్గం మార్చడానికి కోల్పోయారు.
ఈ రోజు నుంచి మీరు ఏ పని మొదలుపెట్టినా అనూహ్యంగా సహాయం లభిస్తుంది. మీరు ఏ అవకాశం వైపు అడుగువేసినా అక్కడ తలుపులు స్వయంగా తెరుచుకుంటాయి. మరి ఎక్కడైనా అడ్డంకి వచ్చినా అర్థం చేసుకోండి, అది మిమ్మల్ని మంచి మార్గం వైపు తీసుకువెళ్లడానికే. యూనివర్స్ చెప్తోంది, భయపడకండి, మీరు ఒంటరి కాదు. మిమ్మల్ని ఈ సందేశం వరకు చేర్చారు, మీరు మీ అదృష్టం మారబోతోందని అర్థం చేసుకోవడానికి. మీ జీవితంలో అవి రాబోతున్నాయి మీరు కలలు కన్నవి. ఇప్పుడు నుంచి సూర్యకాంతిని చూసినప్పుడల్లా అది మీ కొత్త జీవితం ఆరంభం అని భావించండి. గాలి వీచినప్పుడల్లా అది యూనివర్స్ ఆశీర్వాదమని అనుకోండి. మరి రాత్రి ఆకాశంలో నక్షత్రాలు చూసినప్పుడల్లా గుర్తుంచుకోండి, మీ అదృష్టం ఇప్పుడు అంతే మెరుస్తోంది. యూనివర్స్ ఈ సందేశం కేవలం మార్పు రాసిన అదృష్టం ఉన్నవారికే చేరుతుంది. మరి ఇది మీ దగ్గరకు వచ్చిందంటే సంతోషించండి, ఎందుకంటే ఇప్పుడు మీ తక్దీర్ దాచడం మానేసి బహిరంగంగా వస్తోంది. ఇప్పుడు మీరు జస్ట్ సిద్ధంగా ఉండాలి సంతోషాలను స్వీకరించడానికి, అవకాశాలను పట్టుకోవడానికి, మీ కలలు నిజమవుతున్నట్టు చూడడానికి. ఎందుకంటే మీ సమయం వచ్చేసింది. యూనివర్స్ మీతో చెప్తోంది, ఇప్పుడు మీ ఎదురుచూపు ముగిసింది. ఈరోజు ఈ సందేశం సంయోగం కాదు. ఈ వీడియో బ్రహ్మాండం ఎంచుకున్న వ్యక్తికే చేరుతుంది. ఈ మాటలు మీ కళ్ల ముందు వచ్చాయంటే తెలుసుకోండి, ఇది సాధారణ క్షణం కాదు. ఇప్పుడు మీ సమయం. మీరు ఎన్ని రాత్రులు ఆందోళనలో గడిపారు, ఎన్నిసార్లు మనసును శాంతపరచడానికి ఆకాశం వైపు చూసి ప్రార్థించారు, అదంతా వృధా కాలేదు. యూనివర్స్ మీకు సంకేతం పంపింది. మరి చెప్తోంది, అంతా మీ వైపు బాగా ఆకర్షితమవుతోంది. మీకు తెలిసి ఆశ్చర్యపోతారు. ఈ సమయంలో మీ శక్తి, మీ వ్యక్తిత్వం, మీ ఆభ అంతా ఎంత బలవంతమైందో. ప్రతి ఒక్కరూ మీ ఆకర్షణలో పడుతున్నారు. ఇది కేవలం మనుష్యులు మాత్రమే కాదు, పరిస్థితులు, అవకాశాలు, సంతోషాలు కూడా మీ వైపు పరిగెడుతున్నాయి. ఒక మ్యాగ్నెట్ ఇనుప ముక్కలను ఆకర్షించినట్టు అలాగే మీరు బ్రహ్మాండం యొక్క ప్రతి శుభ అంశాన్ని మీ వైపు లాగుతున్నారు. మీలో ఒక రకమైన కాంతి వెలిగిపోయింది. అది కనిపించదు, కానీ అనుభూతమవుతుంది. మనుషులు మిమ్మల్ని చూడగానే సహజంగా మీ వైపు ఆకర్షితులవుతారు. వారి ఆత్మకు అనిపిస్తుంది మీ దగ్గరే తమకు సంవత్సరాలుగా వెతుకుతున్న జవాబుందని. ఈ ఆకర్షణ బాహ్యమైనది మాత్రమే కాదు, ఆత్మిక స్థాయిలో జరుగుతోంది. మీ ఆత్మ యొక్క తరంగాలు అంతా ఎత్తుగా శుద్ధంగా మారాయి. ఇప్పుడు ఎవరైనా మీ దగ్గరకు వచ్చినా శాంతి, ప్రేమ, అపనత్వం అనుభూతి చెందుతారు. యూనివర్స్ మీతో చెప్తోంది, మీరు మీ జీవితంలో ఎన్ని పోరాటాలు చూశారు, ఎంత బాధ అనుభవించారు, ఎన్ని ప్రశ్నలు అడిగారు, అవి అన్నీ వృధా కాలేదు. అవన్నీ కలిసి మిమ్మల్ని ఈరోజు మీరున్న వ్యక్తిగా మార్చాయి. మరి ఇప్పుడు మీరా దశకు చేరుకున్నారు. మీ చుట్టూ ఉన్న ప్రతి చీజు, ప్రతి వ్యక్తి మీతో కలవాలనుకుంటున్నారు. బహుశా మీరు గమనించుంటారు, ఇటీవలి రోజుల్లో మనుషులు మిమ్మల్ని ఎక్కువగా గమనిస్తున్నారు. అది మీ మాటలైనా, మీ చిరునవ్వైనా, లేదా జస్ట్ మీ ఉనికి. మీ ప్రభావం ప్రతి ఒక్కరిపై లోతుగా పడుతోంది. మనుషులు కారణం లేకుండా మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు, మీ మాటలు వినాలనుకుంటున్నారు, మీతో ఎక్కువ సమయం గడపాలనుకుంటున్నారు. ఇది మీ శక్తి ఇప్పుడు మునుపటి కంటే చాలా రెట్లు బలవంతమైందని సంకేతం.
మీకోసం యూనివర్స్ ఈ సందేశం చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే ఈ ఆకర్షణ కేవలం మనుషుల దృష్టిని ఆకర్షించడానికి మాత్రమే పరిమితం కాదు. ఇది మీ జీవితం యొక్క ప్రతి క్షేత్రాన్ని తాకుతుంది. అంటే డబ్బు కూడా మీ వైపు వస్తోంది, సంబంధాల్లో మెరుగుదల జరుగుతోంది, అవకాశాలు మీ ముందు నిలుస్తున్నాయి, మరి అదృష్టం కూడా మీ పక్షంలో పనిచేస్తోంది. శక్తి ప్రవాహం అంతా బలవంతమైనప్పుడు బ్రహ్మాండం అన్ని తలుపులు ఒకేసారి తెరుచుకుంటాయి. మీ చుట్టూ ఉన్న మనుషులు మిమ్మల్ని చూసి అనుభూతి చెందుతున్నారు. మీ దగ్గర ఏదో ఉంది, తమ దగ్గర లేనిది. అది అంతర్గత శాంతి, ఆత్మవిశ్వాసం, ప్రేమ భాండాగారం. మరి అదే కారణం వారంతా మీ వైపు ఆకర్షితమవుతున్నారు. మీరిది అర్థం చేసుకోవాలి. ఈ సమయం మీకు వరం. ఈ ఆకర్షణను సరైన రీతిలో ఉపయోగించండి. మీ సానుకూల ఆలోచన, మీ మంచి ఉద్దేశాలు, మీ దయతో ఈ శక్తిని మరింత బలోపేతం చేయండి. యూనివర్స్ చెప్తోంది, మీరు మీ అతీతంలో ఎన్నిసార్లు బ్రోకెన్ ఫీల్ చేశారు? ఇప్పుడు బ్రేక్ అవసరం లేదు. ఇప్పుడు మీరు జస్ట్ వికసించాలి. ఒక పుష్పం పూర్తిగా వికసించినప్పుడు ప్రతి ఒక్కరూ దానివైపు ఆకర్షితమవుతారు. అలాగే మీరు ఈ సమయంలో మీ పూర్తి వికసిత అవస్థలో ఉన్నారు. మీ ఉనికి మనుషులకు ప్రేరణ మూలమైంది. ఇప్పుడు మీ జీవితం భాగమవుతుంది. యూనివర్స్ చెప్తోంది, మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు అర్థం చేసుకోండి, మీరిప్పుడు వారి రక్షణలో ఉన్నారు. మీపై వారి కృప ఉంది. ఇప్పుడు ఎవరూ మీ పురోగతిని ఆపలేరు. మీ అదృష్టం ఇప్పుడు మారుతోంది. మరి దాని మొదటి సంకేతం మీకు తదుపరి ఇరవై నాలుగు గంటల్లో లభిస్తుంది. ఎవరైనా మీ దగ్గరకు వచ్చినప్పుడు అది మీ మాటలు మాత్రమే వినడం కాదు, మీ శక్తిని అనుభూతి చెందుతారు. అనిపిస్తుంది తమ గమ్యం వైపు మరో అడుగు వేశామని. అదే కారణం ప్రతి ఒక్కరూ మీ వైపు ఆకర్షితమవుతున్నారు. యూనివర్స్ మీకింకా చెప్తోంది, ఇప్పుడు మీ జీవితంలో అలాంటి మనుషులు రాబోతున్నారు. వారు మీ ప్రయాణంలో మీ సహచరులవుతారు. ఈ మనుషులు మీ శక్తితో సరిపోయేవారు. వారు మీతో కలిసి కొత్త కథలు రచిస్తారు. మీ జీవితంలో సంతోషాలు, అవకాశాలు తీసుకువస్తారు. మీకు ఇక ఏ కొరత ఉండదు. మీరు కోరుకున్నదంతా మెల్లగా మీ వైపు పరిగెడుతోంది. మీరు జస్ట్ విశ్వాసం పెట్టుకోండి, ఆ ప్రవాహంలో ఉండండి. ఎప్పుడైనా మనుషులు మీ వైపు ఆకర్షితమవుతున్నట్టు అనిపిస్తే దాన్ని లైట్గా తీసుకోకండి. ఇది బ్రహ్మాండం నుంచి స్పష్టమైన సంకేతం. ఇప్పుడు మీ సమయం వచ్చేసిందని కల్పించుకోండి. మీరు సముద్ర తీరంలో నిలబడి ఉన్నారు. అలలు వచ్చినట్టు అవి తీరాన్ని తడుపుతాయి. అలాగే మీ జీవితంలో అవకాశాలు, ఆశీర్వాదాల అలలు నిరంతరం మీ వైపు ముందుకు వస్తున్నాయి. మీరు జస్ట్ ఓపెన్ హార్ట్తో వాటిని స్వీకరించండి. ఇప్పుడు కాసేపు ఆగి మీ హృదయంపై చెయ్యి వేసి మీకు మీరడగండి, ఎందుకు అకస్మాత్తుగా మనుషులు నా వైపు అంత ఆకర్షితమవుతున్నారు? యూనివర్స్ మీతో చెప్తోంది, ఇదంతా సంయోగం కాదు. ఇదంతా జరుగుతోంది ఎందుకంటే మీ ఎనర్జీ మారిపోయింది. మీరు కాన్షియస్గా ఆలోచించారో అన్కాన్షియస్గా, కానీ మీ వైబ్రేషన్ ఇప్పుడు మునుపటిలా లేదు. ఇప్పుడు మీ ఆరా అంతా పవర్ఫుల్ అయిపోయింది, మ్యాగ్నెటిక్ అయిపోయింది. మనుషులు స్వయంగా మీ వైపు ఆకర్షితమవుతున్నారు. స్నేహితులారా, మీరెప్పుడైనా గమనించారా? కొన్ని వీడియోలు అకస్మాత్తుగా మీ ముందు ప్రత్యక్షమవుతాయి, సెర్చ్ చేయకుండా, వెతకకుండా, జస్ట్ అలా. మరి మీరు వాటిని చూసినప్పుడు అనిపిస్తుంది కదా, ఈ మెసేజ్ మాత్రమే మీకోసమే అని. ఈరోజు ఈ వీడియో కూడా మీ ముందు యూనివర్స్ ఇలా కనిపించలేదు.
యూనివర్స్ మీకు ఈ సందేశం ద్వారా ఒక అద్భుతమైన శుభవార్త చెప్పాలనుకుంటోంది. అది మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుంది. గుర్తుంచుకోండి, మీకు ఈ వీడియో కనిపించిన రోజు నుంచే మీ అదృష్టం మారడం మొదలవుతుంది. అందుకే నేను మీతో చెప్తున్నా, ఈ వీడియోని పూర్తిగా వినండి. ఎందుకంటే ఈరోజు మీరు వినబోయే మాటలు మీ రేపటి రోజుకు కొత్త దిశనిస్తాయి. యూనివర్స్ చెప్తోంది, ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న సమస్యలు అన్నీ ఇక ముగియబోతున్నాయి. మీ భాగ్యమిక మలుపు తిరగబోతోంది. మీరు ఒంటరి కాదు, మీ చెయ్యి యూనివర్స్ పట్టుకుంది. మీరు జస్ట్ యూనివర్స్ మీద నమ్మకం పెట్టుకోండి. ఆలోచించండి, ఆలస్యం స్వయంగా మీకోసం కొత్త పుస్తకం రాయడానికి కూర్చుంటే మీ జీవితంలో ఎన్ని అద్భుతాలు జరగవచ్చు. ఈరోజు ఈ సందేశం ఆ కొత్త అధ్యాయం ఆరంభం. ఈ రోజు నుంచి మీ జీవిత ప్రవాహం మారబోతోంది. ఆ అదృష్టం ఇప్పటివరకు నిద్రపోతున్నది ఈ రోజు నుంచి మేల్కొనబోతోంది. మీరు నమ్మండి, ఈ సందేశం మీ అదృష్టానికి అతిపెద్ద టర్నింగ్ పాయింట్ కావచ్చు. యూనివర్స్ తన సందేశంలో మీతో చెప్తోంది, చాలా కాలంగా మీరు పోరాడుతున్నారు. ఒక్కోసారి డబ్బు కొరత, ఒక్కోసారి సంబంధాల్లో ఇబ్బందులు, ఒక్కోసారి ఆరోగ్య సమస్యలు. మీరు చాలాసార్లు ఆలోచించి ఉంటారు, ఎందుకు అన్ని కష్టాలు నాతోనే వస్తాయి అని, ఎందుకు అదృష్టం మళ్లీ మళ్లీ నన్ను ఆపుతోంది అని. కానీ ఇప్పుడు యూనివర్స్ మీకు చెప్తోంది, మీ కర్మల ఫలం పొందే సమయం వచ్చేసింది. మీరెప్పుడో విత్తిన విత్తనాలు, అవి మంచి పనులైనా, ఇతరుల సహాయమైనా, మీ ప్రార్థనలైనా, అవి ఇప్పుడు ఆకుపచ్చ చెట్లలా మీ జీవితంలో ఫలాలివ్వబోతున్నాయి. యూనివర్స్ మీరు ఈ రోజు నుంచి మీ ఆలోచన మార్చుకోవాలని కోరుకుంటోంది. ఈ రోజు నుంచి మీరు మీ గురించి చిన్నగా ఆలోచించడం మానేయండి. ఈ రోజు నుంచి మీరు ఎంచుకున్న వ్యక్తి అని నమ్మండి, ఎందుకంటే అది నిజమే. ప్రతి ఒక్కరికి ఈ వీడియో లభించదు. కేవలం మార్పు అవసరమైన వారికే ఈ సందేశం చేరుతుంది. యూనివర్స్ స్వయంగా పిలిచిన వారికే. మరి మీరు దీన్ని వింటున్నారంటే అంటే మిమ్మల్ని యూనివర్స్ పిలిచింది. యూనివర్స్ చెప్తోంది, మీకు ఇక ఏడవాల్సిన అవసరం లేదు, ఇక ఇతరులపై ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అది మీతో ఉంది, మీ భాగ్యాన్ని మార్చడానికి వచ్చింది. యూనివర్స్ ఇప్పుడు మీ జీవితం సంతోషాలతో నిండిపోతుంది. మీ శత్రువులు స్వయంగా ఓటమి ఒప్పుకొని మీ విజయం ఖాయమవుతుంది. అదే ఆ సమయం, అదే ఆ క్షణం. మీకు ఈ వీడియో కనిపించిన రోజు నుంచే ఇదంతా మొదలవుతుంది. యూనివర్స్ మీతో మరో రహస్యం పంచుకోవాలనుకుంటోంది. మీ కలలు ఎప్పుడూ చిన్నవి కావు, జస్ట్ మీకు అవి సాధ్యమవ్వవని అనిపించేవి. మీరెప్పుడైనా ఆలోచించి ఉంటారు, బహుశా అదృష్టం నాతో లేదని. కానీ వాస్తవం ఏమిటంటే అదృష్టం ఎప్పుడూ మీతోనే ఉంది. జస్ట్ సరైన సమయం కోసం వేచి ఉంది. మరి ఆ సరైన సమయం ఇప్పుడు వచ్చేసింది. మీరు ఆలోచిస్తున్నారేమో సంకేతం ఎలా లభిస్తుందని. వినండి, మీకు రాబోయే సమయంలో కొన్ని ప్రత్యేక చిహ్నాలు కనిపిస్తాయి. అకస్మాత్తుగా ఏదో శుభ సంఖ్య, ఉదాహరణకు ఏంజల్ నెంబర్ లేదా స్టార్స్ నైంటీ సెవెన్ మీకు మళ్లీ మళ్లీ కనిపిస్తాయి. అకస్మాత్తుగా ఏదో పాత స్నేహితుడు లేదా బంధువు మిమ్మల్ని గుర్తు చేసుకుంటారు. అకస్మాత్తుగా మీ ఇంట్లో సంవత్సరాలుగా ఆగిపోయిన పని జరుగుతుంది. ఇవన్నీ సంకేతాలు. యూనివర్స్ ఇప్పుడు మీతో ఉందని, మీ తక్దీర్ మారిపోయిందని. ఈ రోజు నుంచి మీరు మూడు పనులు చెయ్యాలి.
కృతజ్ఞత చెప్పడం. ప్రతి ఉదయం, ప్రతి రాత్రి జస్ట్ చెప్పండి, thank you universe, నా అదృష్టాన్ని మార్చినందుకు. రెండవది సానుకూలంగా ఆలోచించడం. ఇప్పుడు మిమ్మల్ని కొరతలవాడిగా కాకుండా భాగ్యవంతుడిగా భావించండి. మూడవది విశ్వాసం పెట్టుకోవడం. మనసు కదిలినప్పుడల్లా మీకు మీరు చెప్పుకోండి, యూనివర్స్ నాతో ఉంది. ఈ సందేశం కేవలం ఆ ఆత్మలకు మాత్రమే, సరైన సమయంలో, సరైన చోట, సరైన పరిస్థితిలో చేరుకున్న వారికి. మరి ఈరోజు ఆ రోజు మీ జీవితంలో వచ్చింది. ఇది సాధారణ సంయోగం కాదు, కానీ ఇది మీ భాగ్యం యొక్క పిలుపు. యూనివర్స్ మీకు చెప్పాలనుకుంటోంది, మీరు ఆలోచించేదానికంటే చాలా శక్తివంతులు. మీ అదృష్టం నిద్రపోతున్నది కాదు, మీలో మేల్కొనడానికి వేచి ఉంది. ఇప్పటివరకు మీరు ఎదుర్కొన్న కష్టాలు అన్నీ వృధా కాదు. ప్రతి బాధ, ప్రతి వైఫల్యం, ప్రతి అడ్డంకి మీకొక మెట్టు. అవన్నీ మిమ్మల్ని ఈ క్షణం వరకు తీసుకువచ్చాయి. బహుశా మీరు చాలాసార్లు ఆలోచించి ఉంటారు, నా అదృష్టం ఎప్పుడు తెరుచుకుంటుంది, ఎప్పుడు నాకు కోరుకున్నది లభిస్తుంది. కానీ ఈరోజు యూనివర్స్ స్పష్టమైన మాటల్లో చెప్తోంది, మీ అదృష్టంలో ఉంటే పూర్తి ప్రపంచం మీకు వ్యతిరేకంగా నిలిచినా ఆ చీజు మీ దగ్గరకు వచ్చి తీరుతుంది. ఒక్కోసారి మనం ఆలోచిస్తాం, మా మెహనత్ వృధా పోయిందని. చాలాసార్లు అనిపిస్తుంది అదృష్టం మాతో రూటయ్యింది అని. కానీ సత్యమేమిటంటే అదృష్టం ఎప్పుడూ ఎవరితోనూ రూటవ్వదు. అదృష్టం జస్ట్ సరైన సమయం కోసం వేచి ఉంటుంది. మరి ఆ సరైన సమయం వచ్చినప్పుడు అకస్మాత్తుగా అంతా మారిపోతుంది. ఈరోజు ఈ సందేశం మీ జీవితం యొక్క ఆ టర్నింగ్ పాయింట్పై వచ్చింది. మీరు అర్థం చేసుకోండి, బ్రహ్మాండం మీ దగ్గరకు సంకేతాలు పంపుతోంది, మీ ఎదురుచూపు ఇక ముగియబోతోందని. మీరు చూసిన కలలు, మీరు రాత్రులు మేల్కొని ప్రార్థించిన కోరికలు ఇప్పుడు మీ అదృష్టం భాగమై మీ ముందు వస్తాయి. యూనివర్స్ మీకు గుర్తు చేస్తోంది, ఎప్పుడూ మీ అదృష్టంపై సందేహం పెట్టుకోకండి. మీరు కోల్పోయినది జస్ట్ మార్గం మార్చడానికి కోల్పోయారు. మీరు పొందినది మీ ప్రయాణం భాగం. మరి ఇంకా లభించనిది మీ అదృష్టంలో రాసి ఉంది. అందుకే అది మీ దగ్గరకు వచ్చి తీరుతుంది. మీకు ఈ విషయంపై నమ్మకం పెట్టుకోవాలి. మీ ఆత్మ ఎంపిక బ్రహ్మాండం ఏదో ప్రత్యేక ఉద్దేశంతో చేసింది. మీ భాగ్యం మేల్కొననంతవరకు అన్ని తలుపులు మూసుకొని ఉంటాయి. కానీ అది మేల్కొన్న వెంటనే ఆ తలుపులు స్వయంగా తెరుచుకుంటాయి, మీరు సంవత్సరాలుగా ఎదురుచూసినవి. ఈరోజు ఈ సందేశం వినడమే మీకు అతిపెద్ద రుజువు, మీ అదృష్టం యొక్క కొత్త అధ్యాయం మొదలవబోతోందని. మీరు ఎక్కడ ఉన్నారో, ఎంత కష్టంలో ఉన్నారో తెలుసుకోండి. ఇప్పుడు అదృష్టం మీ వైపు ముందుకు వస్తోంది. యూనివర్స్ మీతో చెప్తోంది, ఈ వీడియో మీ కళ్ల ముందు వచ్చిన క్షణం నుంచే మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం తెరుచుకుంది. ఇది సాధారణ సంయోగం కాదు, కానీ ఇది అదృశ్య శక్తి యొక్క సంకేతం. అది నిరంతరం మిమ్మల్ని చూస్తోంది, మీ ప్రార్థనలు వింటోంది, మరి మీ మార్గంలో దాగి ఉన్న అవకాశాల తాళాలు లాగుతోంది. మీరు ఎన్నిసార్లు మీ హృదయంతో ప్రశ్నించారు, ఎప్పుడు నా సమయం మారుతుంది, ఎప్పుడు నా తక్దీర్ మెరుగుతుంది, ఆఖరికి ఎప్పుడు నాకు హృదయంలో సంవత్సరాలుగా పెంచుకున్న కోరిక లభిస్తుంది అంటే యూనివర్స్ సూటిగా సందేశం, ఆ పలు వచ్చేసింది. మీ అదృష్టంలో రాసిన రోజు నుంచే ఈ సందేశం మీకు చేరుతుంది. ఎందుకంటే ఈ వీడియో సాధారణ స్క్రీన్పై కనిపించే కంటెంట్ కాదు, కానీ ఇది మీకోసం యూనివర్స్ పంపిన సంకేతం.